తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. మీ అందరికీ వందనాలు. ఈరోజు కుటుంబ కూడికను ప్రారంభ ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియకన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి విదేశీ స్వదేశీలను అందరినీ దీవించి ఈ కుటుంబ కూడిక ద్వారా మీ మాటలు జ్ఞాపకం చేసుకునే భాగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, తండ్రి అయిన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు తెలియజేస్తూ మరి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కుటుంబ కూడికలో లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే, విశ్రాంతి దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళడం జరిగిందనే సందర్భాన్ని మనం చూస్తాం. ఆయన భోజనానికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడో అనేటువంటి విషయాన్ని అక్కడ వారు పరిశీలన చేసినట్లుగా మనకు అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే అది విశ్రాంతి దినం కనుక ప్రశ్నించాలి, ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు అనే విషయాలు వారు ఎక్కువ పరిశీలన చేసినట్లుగా మనకు అక్కడ అర్థమవుతుంది. ఆయన భోజనానికి వెళ్ళిందే పరిసయ్యుని ఇంటికి. అయితే ఆ పరిసయ్యుని ఇంట పరిశీలన జరుగుతుంది ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి, ఆయన ఏం చేయబోతున్నాడు అని. ఎందుకంటే అది విశ్రాంతి దినం కనుక ఆ రోజున ఏం చేస్తే ఏ విషయంలో ఆయన్ని పట్టుకుందామా అని అక్కడ ఆలోచన జరుగుతున్నట్లు మనకు కనపడుతుంది. ప్రియమైన వాళ్ళారా, సమాజంలో చాలామంది ఆయన్ని మరి అంగీకరించినట్లుగా ఉండేవారు, కానీ వారి లోపల భావాలు ఏంటంటే ఎక్కడ ఆయన్ని పట్టుకుందామా, ఏ తప్పు విషయంలో ఆయన దొరుకుతాడా అనేటువంటి భావన అక్కడ అనేక మందికి ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆనాటి దినాల్లో పరిసయ్యులు, శాస్త్రులు, మరి అలాగే సద్దుకైలు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, మరి ప్రధాన యాజకులు, ప్రజలు కూడా ఏ ఆలోచనతో ఉండేవారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు దొరుకుతారా, ఏ విధంగా ఆయన్ని పట్టుకుందామా అనేటువంటి ఆలోచనతో అప్పటి కాలంలో వారందరూ ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. అయితే దాన్ని బట్టి యేసు ప్రభు వారు ఆ పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడా అని చెప్పి వారు ఆయనను పరిశీలన చేయడం, కనిపెట్టడం జరిగిందనే సంగతి మనకి లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము మొదటి వచనములో చాలా స్పష్టంగాను వివరంగాను కనపడుతుంది. అయితే ఆయన కనిపెడుతున్నటువంటి వారి ముందు ఆయన ఏం చేశాడు అనే సంగతి మనం దేవుని చిత్తమైతే రేపటి భాగంలో మనం నేర్చుకుందాం. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో కొన్ని మాటలు మీ గ్రంథం నుండి నేర్చుకోవడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయమని, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మీరు ఉన్నతంగా మమ్మల్ని నడిపించమని, ముఖ్యంగా తండ్రి హైదరాబాద్లో ఉన్న స్థానిక సంఘాన్ని, నర్సాపురపేటలో ఉన్న స్థానిక సంఘాన్ని, రామచంద్రపురం పదంవారి వీధిలో ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని, గొల్లవారిపేటలో ఉన్నటువంటి వారిని, స్టిల్విల్పేటలో ఉన్న వారిని అందరినీ కూడా దీవించి మరి గ్రామ అంతటిపైన దీవెనలు దయచేసి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలు దయచేయండి. ఈ రాత్రి అందరికీ మంచి నిద్రనిమ్మని, మా కుటుంబాన్ని కూడా దీవించమని, నీ చిత్తమైతే మరొక్కసారి మేము మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి పదవారి వీధిలో ఉన్నటువంటి స్థానిక క్రీస్తు సంఘం నుండి, వ్యక్తిగతంగా మా కుటుంబం నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుని చిత్తమైతే మరలా మనం రేపు రాత్రికి కుటుంబ కూడికలను, రేపు ఉదయం ఆరాధన కార్యక్రమంలోను కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you.